హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణ్ గురు స్వామిని. నేనైతే మీకు ఈరోజు ఒక కొత్త ప్రదేశాన్ని చూపించబోతున్నాను. ఈ ప్రదేశం చాలా ఆహ్లాదకరమైన ప్రదేశము. దీని గురించి మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. ఇది ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే మాత్రం వీడియో చివరి దాకా చూడడానికి, ఈ వీడియో చివరి దాకా చూడండి. ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. నేనైతే రీసెంట్గా మా ఫ్యామిలీతో కలిసి ఈ ప్రదేశానికి వచ్చాము. మేమందరం చాలా బాగా enjoy చేశాము. మా అబ్బాయి అయితే ఇక్కడ మొట్టమొదటగా కార్ ఎక్కాడు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు గేమ్ జోన్లో సరదాగా ఆటలు ఆడుకోవచ్చు. అదేవిధంగా ఫోటోషూట్కి కూడా చాలా మంచి ప్రదేశము. ఇక్కడ ఎంట్రన్స్ ఫీజు కూడా ఏమీ ఉండదు. గేమ్ జోన్లో ఆడుకోవడానికి మాత్రం మనకు కార్డు ఇస్తారు. త్రీ హండ్రెడ్ పే చేస్తే హండ్రెడ్ రూపీస్ కలిసి ఫోర్ హండ్రెడ్ మనకు గేమ్స్ ఆడుకోవచ్చు. కింద గేమ్ జోన్లో చిల్డ్రన్స్కి ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు మనం, జెయింట్ వీల్ ఉంది, మరియు బ్రేక్ డ్యాన్సు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. చాలా రకరకాల త్రీ డీ గేమ్స్ ఉంటాయి. నేను మా కొడుకు కార్తీక్ అయితే చాలా బాగా enjoy చేశాము ఇక్కడైతే. మీరు చూస్తున్నారు, మరి ఇక్కడ కార్ గేమ్ ఇద్దరం కూడా ఆడుతున్నాము. చాలా enjoy చేశాము. మరియు అదేవిధంగా ఇక్కడ three D three D games ఉన్నాయి. అదేవిధంగా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మరి నేనైతే నేను మా తమ్ముడు రోలర్ కాస్టర్ ట్రై చేశాము. ఇందులో ఇదే కాకుండా temple run, water water sea world, ghost, ఇవే కాకుండా చిన్నపిల్లలకు కూడా three D real variety games, water ghost, చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి దీనికైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. అదేవిధంగా క్యామెల్ హార్స్ రైడింగ్ కూడా ఉంది. ఇంకా రెస్టారెంట్ కూడా ఉంది. ఈ సమ్మర్లో ఖచ్చితంగా మీరు ప్రదేశానికి వెళ్ళి మరి enjoy చేయండి. మరి మా కూతురు శతాక్షి కూడా చాలా బాగా enjoy చేసింది ఇక్కడైతే. మరి మీరు కూడా మీ పిల్ ఇంట్లో పిల్లలు ఉంటే సరదాగా ఇక్కడికి వెళ్ళి, మరి అక్కడ అసలు మాకు సమయమే తెలియలేదు ఇక్కడ గడుపుతుంటే, అంత ఆనందంగా ఈ ప్రదేశం దగ్గర ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా కూతురు మా కార్తిక్ అయితే చాలా బాగా ఆడుకున్నారు, చాలా enjoy చేశారు. మరి మీరు కూడా మీ పిల్లల్ని తోలుకొచ్చి ఖచ్చితంగా ఇక్కడ ట్రై చేయండి. నేను మా తమ్ముడు కూడా చాలా బాగా enjoy చేశాము. మీరు చూస్తున్నారు కదా, మేమిద్దరం కూడా. మరి ఈ గేమ్ త్రీ ఫోర్ మినిట్స్ ఉంటుంది, సమయం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మనం ఉన్న సమయాన్ని ఇక్కడ వినియోగం చేసుకోవాలి. ఈ డ్రైవింగ్ అయితే అసలు నాకు రావట్లేదు. అది లెఫ్ట్ తిప్పితే రైట్ వెళ్తుంది, రైట్ వెళ్తే లెఫ్ట్ తిప్పుతుంది. కానీ బాగా enjoy చేశాము.
అదేవిధంగా మీరు కూడా ఖచ్చితంగా ఈ గేమ్స్ ఆడండి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు కూడా enjoy చేయొచ్చు ఇక్కడ. మరి దీనికి కూడా హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఏదైనా పెద్దవాళ్ళకు హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, చిన్న పిల్లలకు ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మరి మనం ఫైవ్ హండ్రెడ్ వేసుకుంటే సెవెన్ హండ్రెడ్ కూడా మనకు టూ హండ్రెడ్ బెనిఫిట్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, చాలా గేమ్స్ ఉన్నాయి. చాలా ఆనందంగా మేమైతే ఇక్కడ enjoy చేశాము. చూడొచ్చు, నేను, మా తమ్ముడు, మా చెల్లెలు, మా మరదలు అందరం కూడా చాలా బాగా enjoy చేశాము. రకరకాల గేమ్స్ ఆడాము. మా కూతురు, మా కొడుకు కూడా చాలా బాగా enjoy చేశారు. ఇంకా వెరైటీస్ గేమ్స్ చాలా చాలా ఉన్నాయి. మాకైతే అసలు సమయమే తెలియలేదు, అంత బాగా enjoy చేశాము. నైట్ టైం వెళ్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే కలర్ఫుల్గా లైట్లు ఉంటాయి. ఆ లైట్ల వెలుతురు లోపల చాలా బాగుంటుంది. ఇంకా మా వాళ్ళైతే ట్రైన్ ఎక్కారు. చూస్తున్నారు కదా, ట్రైన్ అయితే కదులుతుంది. ఇక్కడ చాలా బాగా ఉంది ఫ్రెండ్స్. ట్రైన్ కూడా ట్రైన్ కూడా మనం ఎక్కవచ్చు. ఇక్కడ ట్రైన్ చూస్తున్నారు, మా వాళ్ళు ఎక్కి వెళ్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చిట్ట చివరిగా మేమైతే ఇది ఎక్కాము. మరి తిన్న తర్వాత ఎక్కాము కాబట్టి కొద్దిగా నేనైతే ఇబ్బంది పడ్డా. తినకముందు ఎక్కితే చాలా బాగుంటుంది అని అనిపించింది. మీరు కూడా ఈ ప్రదేశానికి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇది ఎక్కడనో కాదు, మన మహబూబ్నగర్లోనే pista house. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఇక్కడికి వెళ్ళి enjoy చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like and subscribe. Mahabubnagar.